చంద్రబాబు కూడా వాలంటీర్ కొనసాగిస్తాడులే అనేటువంటి ఫీలింగ్తో ఓటు రావాలి. ఇక్కడ ప్రో ఓటు రానప్పుడు అవతలోడి మీద ఎగనెస్ట్ ఓటు రావాలి.
అవును.
ఆ ఎగనెస్ట్ ఓటు అప్పుడు కొంత ప్రో కనిపించాలి. ఇది ఒక వ్యూహం. ఇక్కడ
సాధారణంగా ఎన్నికలకు ముందు లైక్ మనం లాస్ట్ టైం తెలంగాణలో ఎన్నికలు చూసుకున్నా హరీష్ రావు ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు, కేసీఆర్ ఒకవైపు, అన్ని నియోజకవర్గాలను టచ్ చేసి సుడిగాలి పర్యటన చేయడం మనం ప్రతి ఎలక్షన్కి చూస్తాం. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మేమంతు సిద్ధం అని చెప్పి ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడ ఉన్న ఒకేసారి ఒక మీటింగ్ పెట్టడం, నలుగురు ఐదుగురిని తీసుకొచ్చి అక్కడ అదే వేదిక మీద పరిచయం చేశాడు. ఇది ఒక అంటే వాటితో కంపేర్ చేసుకుంటే కొత్తగానే ఉంది. అలాగని టైం లేదా అంటే టైం అయితే ఉంది ఒక రకంగా ఎలక్షన్ వెనక్కి వెళ్ళడం కూడా. ఏంటి ఈ కొత్త రకం అంటే ఆలోచన, ఒక రకంగా ఈ మేమంతా సిద్ధంతో ఒక భారీ మైలేజ్ తెచ్చుకుంటున్నారా జగన్?
కాంగ్రెస్ పార్టీకి substantial party Y S R Congress party.
అంతే. అవును.
Congress నుంచి పుట్టిందే కదా అది.
అవును.
కాంగ్రెస్ ఫార్ములానే ఫాలో అవుతుంది. మీ కాంగ్రెస్ పార్టీలో పది మంది తిరుగుతున్నారా ఇప్పుడు తెలంగాణలో? రేవంత్ రెడ్డే కదా, మిగతా నాయకులందరూ తిరగట్లేదు కదా.
అవును.
పైన స్థాయిలో రాహుల్ గాంధీనే కదా, ఇంకెవరు లేదు కదా.
అవును.
ఇక్కడ కూడా ఈయన అంతే. ఇంతవరకు రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మ చెల్లి తిరిగారు, ఇప్పుడు తిరగట్లేదు వాళ్ళు. ఇక్కడ కూడా వీళ్ళ అమ్మ చెల్లి తిరిగారు, తిరగట్లేదు ఇప్పుడు.
అవును.
అది అంటే కుటుంబ వ్యవస్థ అన్నటువంటి దాన్ని మొన్న కేసీఆర్కి దెబ్బ కొట్టింది. మొన్న ఏంటి ప్రచారం అంతా చేసింది హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్.
అలా తిరగడం. ఇంకా కేటీఆర్.
చూస్తే ఇదేంది కుటుంబ పార్టీ ఇది అనేటువంటి జనంలో కాంగ్రెస్ తీసుకెళ్ళగలిగింది. అట్లాంటిది ఇంపాక్ట్ పనికొచ్చింది.